అంబేద్కర్ జీవితాంశాన్ని పాఠ్యాంశంగా పెట్టాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిపిన ఎమ్మెల్యే నానాజీ. భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవితాన్ని గాని రాజ్యాంగానికి గాని పాఠ్యాంశంగా ఏర్పాటు చేయాలని కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ అన్నారు. అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామంలో కొత్త పాత హరిజనపేటలలో జనసేన పార్టీ గ్రామ కమిటీ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే నానాజీ వచ్చి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా train S P Susmitha, M P P Nandipati Ananthalakshmi Trimurthulu, vice M P P Bandili Virisha Sattibabu దంపతులు, ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ తలారి ఆనంద్, బత్తుల దొరబాబులు మాట్లాడుతూ భారతదేశం ప్రపంచ దేశాల్లో ముందుకు ఎదుగుతుందంటే దానికి మూల కారణం రాజ్యాంగం అని, ఆ రాజ్యాంగం రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ సభ్యులు, అంబేద్కర్ యూత్ సభ్యులు, మాదారపు తాతాజీ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ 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 దళిత పులి.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంత్యోత్సవం నేను ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటిసారిగా చేసుకుంటున్నందుకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ ప్రాంతాల్లో ఆ పది ఇరవై సంవత్సరాల గ్యాప్లో భారతదేశంతో పాటు సుమారు వంద దేశాలు పైగా వేళ స్వతంత్రం వచ్చాయి. కానీ ఈవేళ దాకా భారతదేశం ఒకటే నిలదొక్కున్న దేశం, అది అంబేద్కర్ యొక్క రాజ్యాంగం గొప్పతనం అని చెప్పి నేను చెప్పడానికి చాలా గర్వపడతా ఉన్నాను. నేను మరి మరీ మరీ కోరుకుంటా ఉన్నాను, రాష్ట్ర ప్రభుత్వాలని కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ అంబేద్కర్ యొక్క జీవితం కానీ ఆయన రాసిన రాజ్యాంగం కానీ పాఠ్యాంశంగా మార్చమని నేను కోరుతా ఉన్నాను ఈ నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా. అలాగే అంబేద్కర్ ఒక జాతీయ నాయకుడు, మానవతావాది, అట్లాగే అంతర్జాతీయంగా కూడా పేరు ప్రఖ్యాతి చెందిన వ్యక్తి. ఆయన్ని మనం కులానికో మతానికో అతీతం చేయొద్దని చెప్పి నేను అందరికీ కూడా నేను కోరుతా. అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ఇవాళ భారతదేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టినందుకు, అటువంటి అంబేద్కర్ మన దేశంలో పుట్టినందుకు, ఆ రాజ్యాంగాన్ని రాసినందుకు గర్విస్తూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు we are celebrating Doctor B R Ambedkar. He is the father of Indian Constitution. ఒక ఎడ్యుకేషన్ మూల్యం ఆ, చదువుకున్న తర్వాత ఎంత హైట్ వెళ్తాం, ఒక ఆద్మీ, one person, how much he can achieve అని sir has proved everyone. అది మాత్రం కాదు, ఈ కాన్స్టిట్యూషన్ డ్రాఫ్ట్ చేసి మన అందరికీ అలాగే ఎడ్యుకేషన్ యూజ్ చేసి అన్ని ఫ్రీడమ్స్ ఎంజాయ్ చేసి ఒక ఒక పర్సన్ డెవలప్మెంట్ కి ఎంత రైట్స్ కావాలో అంత రైట్స్ మన అందరికీ ఇస్తున్నారు. అదే sir's greatest achievement which are which we are celebrating ఈ రోజు కూడా. ఈ రోజు we will అందరూ uh, ఇది చూడండి, ఒక ఎడ్యుకేషన్ మూల్యం what are the consequences అన్ని చూడండి. ఒక యాజ్ అ సొసైటీ, ఒక సొసైటీ అలాగే ఇంత సంవత్సరం we are able to stand. One constitution, Indian Constitution is live document, a very powerful document ఇచ్చి he has gone. ఈ ఆపర్చునిటీ అందరూ యూజ్ చేయాలి. అదే చిన్న పిల్లలు, స్కూల్, కాలేజెస్ అందరూ మీకు ఎంత ఆపర్చునిటీ ఉంది అని అది రియలైజ్ చేసి ఎడ్యుకేషన్ లో ఎడ్యుకేషన్ మూల్యం you have to come forward. అది మాత్రం మీరు డెవలప్మెంట్ మాత్రం కాదు, మీరు డెవలప్ చేసినది మూలం మీ సొసైటీ, మీ చుట్టుపక్కల ఉన్న అందరికీ, అందరు డెవలప్మెంట్ కి you have to help. అదే సార్ లైఫ్ మూల్యం he has, with his life he has explained. We have to take this from this day.
అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నటువంటి తిమ్మాపురం యూత్ సభ్యులకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎస్పీ మేడం గారికి, సుస్మిత మేడం గారికి, అలాగే తిమ్మాపురం గ్రామ నాయకులు తాతాజీ గారికి మరియు ఇక్కడ ఉన్న సోదరులు తిమ్మాపురం జైభీం యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా అంబేద్కర్ గారు అంటే గుర్తుకొచ్చేది రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో మనకిచ్చిన విలువలు కానీ మనకిచ్చిన హక్కులు కానీ తీసుకుని ఈరోజు ప్రతి ఒక్క పేద బలహీన వర్గాలందరూ కూడా చదువు అనే ఒక ఆయుధాన్ని మన ఆయుధంగా మార్చుకుని ప్రతి ఒక్కరు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని, అందరితో పాటు సమానంగా కాకుండా బడుగు బలహీన వర్గాలకి ఒక మెట్టు ఎక్కువ వేయాలని ఆలోచించి ఆ యొక్క రిజర్వేషన్ కల్పించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన అందరికీ కూడా ఒక హక్కును తీసుకొచ్చారు. హక్కును ఉపయోగించుకుని ఇక్కడ ఉన్న మా అన్నదమ్ములు, మా సోదరులు అందరూ కూడా చదువు అనే ఆయుధాన్ని ఉపయోగించుకుని మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని, మనం అందరం కూడా ఈ తిమ్మాపురం గ్రామంలో ఒక సోదర సోదరీమణులాగా ఒక బంధుత్వంతో కలిపిన మంచి మమకారాన్ని ఏర్పరచుకుని ప్రతి ఒక్కరూ కూడా అన్నదమ్ములా బతుకుతున్నాం. అదే కొనసాగించుతూ మన యొక్క జీవితాల్లో మెరుగు వచ్చేలాగా రచించిన భారత్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతికి మరొకసారి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి శుభ సందర్భంగా మరి కాకినాడ తిమ్మాపుర గ్రామంలో మరి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నిలువెత్తు విగ్రహ మరి జయంతి కార్యక్రమానికి ఈ నేడు మన జిల్లా మరి ఎస్పీ మేడం గారు, అలాగే మన గ్రామ పెద్దలు తాతాజీ గారు, ఇంకా నాయకులు రావడం చాలా సంతోషం. అలాగే స్థానిక యూత్ వారు కూడా చాలా చక్కగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం సంతోషం. అలాగే మా నాయకులు దొరబాబు గారు, అలాగే బుజ్జి గారు, మరి వీళ్ళందరూ కూడా రావటం చాలా ఆనందదాయకం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి వారి యొక్క ఎంతో కష్టపడి భారత రాజ్యాంగాన్ని మరి రచించి ఈరోజు మరి యావత్ భారతదేశం అంతా కూడా ఆయనపై, ఆయన రచనలపై మరి ఎంతో ఆధారపడి గొప్ప ఆలోచన విధానంతో మరి ముందుకు సాగడం జరిగింది. మరి ఆయన రచించిన రచనల ద్వారా మరి బడుగు బలహీన వర్గాలు కష్టపడి చదువుకొని ఈరోజు ఉన్నత స్థితికి రావడం జరిగింది. మరి ఇటువంటి రాజ్యాంగ నిర్మాత మరి జయంతి కార్యక్రమంలో ఇంత గొప్పగా మరి మన మధ్యన మేడం గారు సుస్మిత మేడం గారు, మన నాయకులు తాతాజీ గారు రావడం సంతోషదాయకం. మీ అందరు కూడా నమస్సులు. Thank you. జై భీమ్, జై భీమ్, జై జై భీమ్.